ఎందుకు అంత టెన్షన్ లేదు. రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనం, 28. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 28వ వచనం మనం చదువుకున్నాం. దావీదు అనగా ప్రియుడు. దావీదు తెలియని క్రైస్తవులంటూ ఉండరు. ఏమమ్మా? దావీదు
ఎదుర్కొన్నాను.
నా దిక్కు తిరగండి. బోయాజు భార్య అడుగుతున్నా, దావీదు బరగొడ్ల కాపరే, ఆవుల కాపరే? తెలుసా తెలియదా? గొర్రెల కాపరి. అవురా. కనుక దావీదు గొర్రెల కాపరి. దావీదు జీవించు దినాలలో ఇశ్రాయేలు దేశం మీదికి అగాగీయుడైన గొల్యాతు యుద్ధానికి వచ్చాడు. ఆయన అన్నాడు, బస్తీమే సవాల్, ఎవరు నన్ను ఓడగొడితే మేము మీకు దాసోహం అవుతాం, నేను మిమ్మల్ని గెలిస్తే మీరు నాకు దాసోహం కావాలి. 40 రోజులు తన్ను తాను అగపరుచుకున్నాడు గొల్యాతు. ఆ గొల్యాతు యొక్క మాటలు విని మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 11వ వచనము చదవండి. ఇక్కడ మంచి భోజనం ఏర్పాటు చేశారు. ఎంత గట్టిగా రుస్తే 2 ముక్కలు ఎక్కువగా పడతాయి మీకు. ఆ మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 11వ వచనము.
సౌలును ఇశ్రాయేలందరును
సౌలును ఇశ్రాయేలు అందరును ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహు భీతులైరి.
ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులైరి.
కారణమేమి? అగాగీయుడైన గొల్యాతును జయించుటకు ఇశ్రాయేలీలలో ఎవనికి ధైర్యం చాలలేదంట. అందుకని సౌలు గారు ఇశ్రాయేలు యువ సైన్యమునకు ఒక వరాల జల్లు కురిపించాడు. ఇశ్రాయేలు యువ సైనికులారా, మీకొక సదవకాశం. ఎవరైతే గొల్యాతును అంతమొందించెదరో అతనికి నా కుమార్తె ఇవ్వడం గాక సగ రాజ్యము అతనికి రాయిస్తాను, ఇశ్రాయేలీలలో స్వతంత్రునిగా చేస్తానని ప్రకటన చేశాడు. దావీదు అన్నలు వెళ్ళారు. 40 దినాలైంది, వారేమీ సాధించలేదు. వృద్ధుడైన యెషయా గారికి ఆ దినాలలో ఇలా సెల్ ఫోన్ లేదు కదా, గూగుల్ తల్లి అంతకంటే లేదు కదా. అందుకని ఆ ముసలాయన ఏం చేశాడంటే, మీ అన్నగారులు యుద్ధానికి వెళ్ళారు, వారు యుద్ధములో చనిపోయినారు, బలహీనులుగా ఉన్నారు, సమాచారం తీసుకుని రాని పంపిస్తారు. దేవుడు తన ప్రజలకు ఒక వాగ్దానం ఇచ్చాడు. వారిలో ఒంటరైన వాడు 1000 మందిని, కానీ ఒక్కని తరమలేక సౌలును అతని జనులు బహుభీతులైపోయారు.
1000 మంది
దావీదు వస్తూ ఉన్నాడు, ఇశ్రాయేలు సైన్యము పారిపోతా ఉంది. ఒక యువకుని యొక్క ఎంటికలు నిక్కబొడుచుకున్నాయి. ఏమిరా, జీవము గల దేవుని సైన్యమును జయించుటకు, తిరస్కరించుటకు ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? యుద్ధం యెహోవాదే, యెహోవా పేరట నేను నీ మీదకి యుద్ధానికి వచ్చుచున్నాను అని ఆనాటి ఇశ్రాయేలు ప్రజలను ధైర్యపరిచాడు. ఏమని? ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని మనస్సు కృంగా నిమిత్తం లేదు, యుద్ధం యెహోవాదే, యెహోవా పేరట నేను నీ మీదకి యుద్ధానికి వచ్చుచున్నానని బోయాజు దావీదు గొల్యాతును బండరాయితో కొట్టాడా, కొండరాయితో కొట్టాడా, గులకరాయితో కొట్టాడా?
గులకరాయి
కొట్టుకోవడానికి ఏ పనులు అయితేనేమంటావా? పల్లీలు కొట్టుకోవడానికి ఏ రాయి అయితేనేమంటావా? ఏ రాయితో కొట్టాడు?
గులకరాయి.
చిన్న గులకరాయి. ఆనాటి మహిళలు సౌలు ఎదుట ఒక సామాన్యుని పొగిడారు. ఆ పొగడ్త దావీదు జీవితములో శ్రమలకు, బాధలకు, ఇరుకులకు, ఇబ్బందులకు, కొండల్లో, లోయల్లో, అడవుల్లో, ఇలాగ అరణ్యములో మా ఇంటి వారికి ఇక్కడికి వచ్చారనుకో, ఏమండి మనం పోదాంపా అంటారు. ఎందుకు? ఈ అడవిలో మరి త్రాసుపాములు, విషసర్పాలు, భద్రత లేని స్థలం. కానీ యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితముగా ఉంటాడు. కనుక ఈరోజు ఈ అడవిలో ఈ విధంగా ఈ కుటుంబీకులు జీవిస్తూ ఉన్నారంటే దేవుని కృప. ఎవరి కృప? దేవుని కృప. కనుక దావీదు జీవితములో సౌలు వలన ఎన్నో బాధలు అనుభవించాడు. కానీ ఇప్పుడు సౌలు వెళ్ళిపోయిన తర్వాత దావీదును దేవుడు రాజుగా చేశాడు. రాజుగా చేస్తే మొదటి సమూయేలు గ్రంథం లేదంటే మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయము 27వ వచనము. మొదటి దినవృత్తాంతములు 17:27.
ఇప్పుడు నీ దాసుని సంతతి
17వ అధ్యాయం 27వ వచనం అదేనా? చదువు. ఇప్పుడు
నీ దాసుని సంతతి
నీ దాసుని సంతతిని
నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదింప.
ఉండునట్లు దానికంటే ముందు 21 గాని, రాజైన దావీదు యెహోవా మందిరములో ప్రవేశించి నన్ను ఇంత హెచ్చు స్థితిలోనికి తెచ్చుటకు నేను ఏమాత్రపు వాడను అంటాడు. 2 సమూయేలు గ్రంథం 7:18 ఏముందంటే, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను అంటాడు. దానికంటే ఇక్కడ ఇంకా ఒక మంచి పదం ఉంది, ఇంత హెచ్చు స్థితిలోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను. ఒక గొర్రెల కాపరిని దేవుడు రాజుగా చేశాడు. మానవుడు అంటాడు, ఏ నేను తలంచుకుంటే భూమి మీద నీకు నూకలు ఉండవురా అంటాడు. మానవుడుగా తలంచుకోవాల్సిందేది. దేవుడు తలంచుకుంటే ఏమంట? దేవుడు తలంచుకుంటే అనాథైన ఎస్తేరును 127 దేశాలకు మహారాణిగా చేశాడు. దేవుడు తలంచుకుంటే ఒక పశువుల కాపరిని, ఒక గొర్రెల కాపరిని మహారాజుగా చేశాడు. దేవుడు తలంచుకుంటే నెబుకద్నెజరుకు పంచభక్ష పరమాన్నములు తినిపించాడా? ఏం తినిపించాడు బోయాజు?
గడ్డి.
అసలు నువ్వే చెప్పు అంటున్నాడు నా వైపు చూసి.
గడ్డి తినిపి గడ్డి నెప్పుదు.
ఒకసారి ఏం తినిపించాడు? ఎవరికి? రాజుగారికి. రాజుగారి గురించి లోక సామెత ఏంది? రాజుగారు తలుచుకుంటే పంచభక్ష పరమాన్నములకు కొదవా అని అంటున్నారు. కానీ దేవుడు తలంచుకుంటే నిన్ను దేవుడు ఉన్నతమైన స్థానంలోకి తెస్తాడు. అందుకే పేతురు పత్రికలో ఒక మాట ఉంది, తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి.
దీన మనస్కులై.
కనుక దావీదు కుటుంబానికి 7 వాగ్దానాలు ఇచ్చాడు. అందులో 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 25వ వచనం, దావీదు కుటుంబమునకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. చదవాలి.
7:25.
దేవా దేవా
దేవా
దేవా యెహోవా,
యెహోవా, నీ దాసుడనగు నన్ను గూర్చియు,
నీ దాసుడగు నన్ను గూర్చి,
నా కుటుంబమును గూర్చియు,
నా కుటుంబమును గూర్చియు నీవు సెలవిచ్చిన మాట
నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలుసునట్లు
ఎన్నటికీ నిలుచున్నట్లు దృఢపరచి
దృఢపరచి సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలీయులకు దేవుడై ఉన్నాడను మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లు నీ దాసుడనైన నా కుటుంబము
యెహోవా కలుగునట్లు నా కుటుంబము
నీ సన్నిధిని స్థిరపడునట్లు
దేవా నన్ను గూర్చి. అందుకే దావీదుని గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇచ్చాడు? దావీదు నా హృదయానుసారుడైన మనుష్యుడు, నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. దావీదు కుటుంబం దేవుని చేత స్థిరపడిన కుటుంబం. ఇప్పుడే ఇందాక చదవండి, స్థిరపరిచితివి నా కుటుంబమును నీవు
స్థిరపరుచునట్లును నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము.
స్థిరపరచునట్లు నెరవేర్చును. దేవా నా కుటుంబము నీ సన్నిధిలో ఉండును.
కనుక తల్లిదండ్రులు తమ సంతానమును ఒకటి హీరోగా చేయగలరు, రెండు నీరోగా చేయగలరు, మూడు జీరోగా చేయగలరు. కానీ మోషే తల్లిదండ్రులు తమ పిల్లలను హీరోలుగా చేశారు. వారు ఐగుప్తులో ఉన్నారు, వారు శ్రమలలో ఉన్నారు, వారి ప్రాణాన్ని విసిగింపజేస్తున్నారు, వారితో కఠినముగా సేవ చేయించుకుంటున్నారు. కానీ వారు ప్రార్థించుట మానలేదు, వారు ప్రార్థించుట మానలేదు. వారి మొర్ర దేవుని యొద్దకు చేరెను. దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని ఆకాశము నుండి దిగి వచ్చాడంట. ఆయన ఆకాశం నుండి దిగి వచ్చాడు. కనుక నీ పిల్లల కొరకు నీకు సరైన వసతులు లేకపోయినా నువ్వు ఉన్న ఈ గుడిసెలోనే నువ్వు మోకరించి ప్రార్థించు. వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కానీ మన మనసంతా మన పిల్లల మీద కాదు, ఎదుటోళ్ళ మీద. అక్క పోతుంది, ఆడు కూడా పోతున్నాడు అక్క. ఏం బతుకులు, ఏళ్ళ బతుకులు, చండాలమైన బతుకులు, నీ అవసరమా? ఊర్లో విషయాలు మనకు అవసరమా? భక్తులు ఏమన్నారు? నేనును నా ఇంటి వారు.
నా ఇంటి వారు
యెషయా ప్రవక్త ఏమన్నాడు? నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలు, యెహోవా నాకిచ్చిన పిల్లలు. నీ కుటుంబముతో నీ పిల్లల క్షేమము కొరకు నీ చేతులు దేవుని తట్టు ఎత్తు. వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దావీదు కుటుంబము తన ఆధ్యాత్మిక జీవితములో 28వ వచనములో దేవుని మాట విన్న కుటుంబం. చూడండి, 7వ అధ్యాయం 28వ వచనం.
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదువని
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదువని
నీవు నీ దాసుడనైనా నాకు సెలవిచ్చి
నీ దాసుడైన నా కుటుంబమునకు నాకు సెలవిచ్చితివే. మేలు దయచేసే దేవుడు తన పిల్లలకు, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానమును అలాగునని నీకు మేలు కలుగును. 34వ కీర్తనలో సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు చేయక మానడు.
ఏ మేలు కొదువ మాను.
రోమాపత్రిక 8వ అధ్యాయములో దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలు కలుగుటకై జరుగుచున్నవని ఎరుగుదుము అంటాడు.
సమకూడి సమకూడి జరుగు.
కనుక దేవా, నా కుటుంబానికి నువ్వు మేలు చేస్తావన్నావు, నా కుటుంబానికి వాగ్దానం ఇస్తానన్నావు, నా కుటుంబాన్ని స్థిరపరుస్తానన్నావు, నా కుటుంబాన్ని ఇంత హెచ్చులో తేవడానికి నేను ఎంతటి వాడను అంటున్నాడండి. అంత మాత్రమే కాదు, 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 27వ వచనం, 7:27, 2 సమూయేలు గ్రంథం 7:27.
ఇశ్రాయేలుల దేవా, సైన్యములకు అధిపతియగు యెహోవా,
ఇశ్రాయేలుల దేవా, సైన్యములకు అధిపతి యెహోవా,
నీకు సంతానము కలగజేసేదనని,
నీకు సంతానమును కలగజేసేదనని
నీవు నీ దాసుడు
నీవు నీ దాసుడైన
నాకు తెలియపరిచితివి.
నాకు తెలియపరిచితివి.
కనుక ఈలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడైన నాకు ధైర్యము కలిగెను.
నీతో అబ్బా అబ్బా అబ్బా, దేవునితో మాట్లాడుతున్నాడు. నాకు నువ్వు వాగ్దానం ఇచ్చావయ్యా దావీదు, నీ కుటుంబానికి నేను మేలు చేస్తానయ్యా. యోసేపు జీవితంలో సొంత వారే అసూయపడ్డారు, సొంత వారే కక్ష కట్టారు, సొంత సోదరులే ఐగుప్తునకు అమ్మివేశారు. కానీ యోసేపు అంటాడు, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించింది కానీ దేవుడైతే అది మేలుకే ఉద్దేశించెను. కనుక నా కుటుంబానికి మేలు చేస్తానన్నావు దావీదు, నీ కుటుంబాన్ని నేను మేలు చేసేదను. యాకోబు కూడా అదే అంటాడు కదా, ఆదికాండం 32:10లో, దేవా నీవు నీ సేవకును చేసిన సమస్త ఉపకారములకును సమస్త సత్యమునకు నేను అపాత్రుడను.
పాత్రుడు
నేను ఒంటి కర్రతో వెళ్ళాను, ఇప్పుడు రెండు గుంపులయ్యాను. యాకోబు నుండి పారిపోయేటప్పుడు, ఏశావు నుండి యాకోబు పారిపోయేటప్పుడు ఏమని నిబంధన చేసుకున్నాడు? ఈ రాయి దేవుని మందిరమగును. ఇప్పుడు ఏశావు అడుగుతున్నాడు, అరే నువ్వు ఇంట్లో ఉండి పారిపోయేటప్పుడు ఒకనివే కదా, మరి వీరందరూ ఎవరు అంటే, అన్నయ్య అన్నయ్య అన్నయ్య, వీరందరూ నీ దాసునికి దేవుడు దయచేసిన పిల్లలే అంటాడు.
దాసుని పిల్లలు చేసిన పిల్లలు.
ఏమంటాడు? దేవుడు కనుక మేలు కలగజేస్తానన్నావు. 29వ వచనములో 2 సమూయేలు గ్రంథం 7:29లో దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా. మనము ప్రారంభ దినాలలో ప్రభుని నమ్ముకున్నప్పుడు ఎంత ఆసక్తితో ప్రార్థనకు కానీ, సువార్తకు కానీ, గృహ కోడికలకు కానీ, సంఘ కోడికలకు కానీ, సువార్తలకు ఎక్కడికైనా వెళ్ళడానికి పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ ఉజ్జీవము, ఆ ఉత్సాహము లేదు. ముందు పోతే ఆకుల్లా బండలు అడగమంటాడు. అసలే 20 రూపాయల సీర, ఈ స్త్రీ ఓయమ్మ సీర నలిగిపోతుందేమో. ఇప్పుడు భక్తులు ఎట్లున్నారంటే విశ్వాసులు టంచనగా వచ్చామా టంచనగా వెళ్ళామా అని ఉన్నారు. ఎట్లుంటున్నారు? వచ్చిమమ్మ పూతిమమ్మ అన్నట్లుగా. అలా ఉండకూడదు. దేవుని మందిరములో, దేవుని సంఘములో ఒక చిన్న పరిచర్య చేసిన దేవుడు నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిలో ఉండి యెహోవాకు పరిచర్య చేయుచు ఉన్నాడు. ఏలీ కుటుంబములో అంత తారుమారు స్థితులు ఉన్నాయి, కానీ సమూయేలు అవి పట్టించుకోలే. మా అమ్మ ఒక బాధ్యత అప్పచెప్పింది, నేను ఈ మందిరాన్ని అశుభ్రంగా పెట్టాక, నేను మందిరములో నువ్వు దేవుని సేవ చేయి, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఇప్పుడు సౌలు పనివాడు సాక్ష్యం ఇస్తున్నాడు, ఈ పట్టణములో ఒక దైవజనుడు ఉన్నాడు, అతడు బహుగనుడు, అతడు చెప్పు మాటలలో ఏదియో తప్పిపోలేదు. కనుక ఆదివారం హాలిడే జాలిడే కాదు, the Lord's day, ప్రభును ఆరాధించే దినం, ప్రభు మరణ పునరుత్థానములను జ్ఞాపకం చేసుకుని స్తుతించే దినం ఆదివారం. ఫంక్షన్లకు పోయినావా బోయాజు వినపడిందా, ఈసారి నీకు భర్త. ఆదివారం ఎవరైనా కార్యక్రమాలు పెట్టినా మేము రాము అనల్లా. ఏమనల్లా? వాళ్ళు ఇచ్చే గిన్నె పోతుంది, నీకేం బాగా చెప్తావు, వాడి ఈడ బాగా తిని గుండ్రాయి మాదిరి ఉండి కదా. ఆదివారం అది ప్రభు దినం. మనకంటే ప్రభు సంఘములో ఆసీనుడై ఉంటాడు. మన యొక్క స్థుతులను ఆయన ఆహ్వాదించడానికి, ఆనందించడానికి. కనుక నా ప్రాణమ యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దీనిని. కనుక ఆదివారం ప్రభు దినం. మన క్యాలెండర్లో కట్టుపల్లి యోహానంకుల్, మన క్యాలెండర్లో ఆదివారం అనే మాట ఉండదు. ఏముంటది?
ప్రభుదినం.
ప్రభు దినము. చూసారా మన పెద్దలు ఆయన రక్షింపబడిన దినం మొదలుకొని ప్రభు యొద్దకు చేర్చు వరకు ఏ ఆదివారం అయినా నిర్లక్ష్యం చేయలేదండి. రక్షింపబడిన దినాలలో పల్లె కోన నుండి రేపల్లెకి నడుచుకుంటూ వెళ్ళేవాడంట. అక్కడ ఆటో ఉందా? పంపి 4 అడుగులు వేసే కూడా. అదే బంధువుల ఇంటికైతే ఉత్సాహంగా ఆటోకు అద్దెకు తీసుకొని నీవు నీ భార్య ఇంకా ఇద్దరు ముగ్గురిని పట్టుకొని పోతావు. ఆరాధనకైతే మనం ఏం చెబుతామన్నా, ఏం మేము వచ్చాము అని అంటున్నావు. ఈ అమ్మాయి అయితే చీరలు కొన్నికి ఒకదాని వెళ్తాము, ఇద్దరు వెళ్తారా? అయిపోయింది. బట్టలు కొనడానికి ఒకదాని వెళ్తావా, ఇద్దరు వెళ్తారా? అసలు వెళ్ళవా? ఇద్దరిని పట్టుకొని వస్తాయి కదా. అక్క ఈ కలర్ చూడు, అక్క నీకున్న కలర్కు ఇది మ్యాచింగ్ కాదక్క, ఇదైతే బాగుంటుంది అక్క. కొనుక్కుండేది నీవే, ఖర్చు పెట్టేది నీవే, కానీ సెలక్షన్కు నీ భార్య నలుగురిని పట్టుకొని పోతారు కదా. ప్రార్థనకైతే అలా ఉండకూడదు. దేవుని మందిరానికి నడిపించాలి. ఒకసారి భక్తుడు అంటాడు, దేవుని సన్నిధికి నడిపించిన సంగతి ఒకసారి నన్ను జ్ఞాపకము చేసుకుంటాడు. ఆఖరి మాట, దావీదు కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. 29వ వచనం,
దయచేసి
నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము.
నిత్యము దానిని ఆశీర్వదించుము. యెహోవా
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదమునుంది నా కుటుంబము నిత్యము చూశారా?
ఆశీర్వదించబడునుగాక.
భక్తుడు ఏం కోరుకున్నాడు? నీ ఆశీర్వాదం. దేవా, ఇదిగో ఈ పరిసరాలలో ఉన్నాను, ఎటువంటి బలహీనతల గురి కానివ్వకుండా కాపాడయ్యా. ఇదిగో పనికి వెళ్తున్నాను, సహాయం దయచేయండి. ప్రతి పనిలో మీ కృపాక్షేమాల నుంచి కాపాడండి అని ప్రతి విషయములో ప్రథమ స్థానం ప్రభుకి ఇస్తే దావీదు వల్లే మీ కుటుంబాన్ని కూడా ఉన్నతమైన వృద్ధిలోకి తెస్తారు. మీ అందరికీ చెప్పు వందనాలు.
సబ్జెక్ట్ అది ఇంకా వినాలనిపిస్తుంది. గ్రామం కూడా ఇంకా చెప్తే బాగుండు అనేటువంటి యొక్క గొప్ప సత్యాలు.
మరి దేవుడు తన దాసుడైనటువంటి దావీదును మరి ఎంతగా హెచ్చించాడు అనేటువంటి యొక్క విషయాన్ని అక్కడ ఆయన పొంగుతూ ఉన్నాడు. ఒక ప్రవక్త వచ్చి దేవుడు చెప్పినటువంటి సత్యాలు దావీదుతో అన్నప్పుడు ఆయన దేవుని సన్నిధిలో చేరి ఆయన మురిసిపోయాడు. అటువంటి గొప్ప విషయాలు మరి ఈ ప్రాంతంలో వినబడుతున్నాయంటే, ఈ కుటుంబానికి అందినాయంటే అంత గొప్ప ఆశీర్వాదము కంటే ఇంకా హెచ్చుగా ఈ కుటుంబానికి దేవుడు రానున్న దినాల్లో ఇవ్వబోతా ఉన్నాడు. మీరు చూడాల్సింది ఈ సృష్టి కాదు, మీరు చూడాల్సింది సృష్టికర్త అయిన దేవుని. అది ఆయన గనక మీరు మరి అడిగినట్లయితే ఆ గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదును మహారాజుని చేశాడు. అంత గొప్ప శక్తిమంతుడు మన దేవుడు. కనుక మంచి వర్తమానాన్ని అనేక కోణాలలో మరి కుటుంబానికి అలాగే వచ్చిన సంఘానికి కావాల్సిన సందేశాన్ని దేవుడు చక్కగా మనకి అందించాడు. తదుపరి మన సహోదరుడు కర్నూలు జిల్లా నుండి వచ్చినటువంటి మరి విజయ్ కుమార్ సార్ కూడా వచ్చి మనకి దేవుని వాక్యాన్ని అందిస్తాడు. ఒక పల్లవి, ఒక రెండు చరణాలు మనం పాడదాం. రుసి సూసి ఎరిగి తిని ప్రభువే.